హలో, అందరికీ నమస్కారం. కొన్ని కొన్ని మాటలు నవ్వు తెప్పిస్తాయండి, కొన్ని మాటలు ఆలోచింపజేస్తాయి, కొన్ని కొన్ని మాటలు నవ్వు తెప్పిస్తూనే ఆలోచింప చేస్తూనే ఏమిరా వీళ్ళు ఇట్లా తయారవుతున్నారు అనేది మనకే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయింది. అతనేం మహేష్ బాబు కాదు, అతనేం మనం కొట్టాల్సిన అవసరం లేదు, ఆ మాటలు చాలు. ఒక చివర్లో అసలైన షాకింగ్ విషయం కూడా ఉంటుంది, లాస్ట్ వరకు చూడండి. కమ్మవాడినని గర్వించు, కమ్మవాడిలా జీవించు, కమ్మ సేవా సమితి అని చెప్పేసి వెనకాల బోర్డు కనిపిస్తుంది, మిగతాది కనిపించలేదు. ఆ కమ్మ సేవా సమితి మీటింగ్లో ఒక వ్యక్తి మాట్లాడుతున్నాడు. ఏం మాట్లాడుతున్నారో వినండి.
డెఫినెట్ గా ప్రపంచాన్ని ఏలేవాడు ఒక రోజు కమ్మవాడు పుడతాడు. డెఫినెట్ గా ప్రపంచాన్ని ఏలేవాడు ఒక రోజు కమ్మవాడు పుడతాడు, తప్పకుండా కమ్మవాడు ఏలాడతాడు. అది నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నా.
ఎలా ఏలాడతాడా?
ఇదేమి గొప్ప కాదు. ట్రంప్ ఏడోకెళ్ళి రాలే, మళ్ళాంటి సాధారణ పౌరుడే, మన లోకేష్ మించినోడు కాదు, చంద్రబాబు మించినోడు కాదు, అట్లా పెరిగినోడే. కాబట్టి.
ఏలాడతాడు అన్నాడు, ఏలతాడు అనే పోయి ఏలాడతాడు అన్నట్లున్నాడు. సరే, గ్రామర్ మిస్టేక్స్, లోకేష్ పేరు తలుచుకుంటేనే గ్రామర్ మిస్టేక్స్ వస్తాయి, అది వేరే విషయం. కానీ అసలు ట్రంప్ ఎవడండి? Who is Trump? Chandrababu ముందు పిల్ల బచ్చా, లోకేష్ ముందు పాలు తాగే బచ్చా అన్నట్లు తీసి పడేశాడు. ఏదో ఒకరోజు కమ్మవాడు ప్రపంచాన్ని ఏలతాడు అన్నాడు. ఇప్పుడు సరే, ఇప్పుడు ఏలమనే మేము కూడా కోరుతున్నాంలేండి. ఇప్పుడు ఏలతాడు అన్నాడు కదా, ఆ ఎట్ట ఏలతాడు? ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్ ఏం ప్రపంచాన్ని ఏలట్లే, డొనాల్డ్ ట్రంప్ అమెరికాకు అధ్యక్షుడు. ఇప్పుడు ప్రపంచం మొత్తాన్ని ఏలడం ఎవరి వల్ల కూడా కాదండి. ఎట్ట ఏళ్తాడండి? ఎవడు ఏళ్తాడు? ప్రపంచాన్ని ఏళ్తున్నాడా? అమెరికాకు అధ్యక్షుడు ట్రంప్. ఇప్పుడు ఏదో ఒక రోజు కమ్మవాడు ప్రపంచాన్ని ఏలతాడు అంటే ఏమో, నాకు ఆ కాస్ట్ల ఈక్వేషన్లోకి వెళ్ళడం పెద్దగా నాకు ఇష్టం ఉండదండి. ఎవరు ఏలినా సంతోషమే, ఏలకపోయినా సంతోషమే, ఏలు పెట్టినా సంతోషమే, ఏలు పెట్టకపోయినా సంతోషమే. కానీ ఇక్కడ నాకు నవ్వు తెప్పించింది ఏంటంటే, ఆ మాటలు అన్న వ్యక్తి పేరంట బండి రమేష్. బండి రమేష్ కూకట్పల్లి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అంట. వరణి పాసుగుల కూకట్పల్లి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేసినోడు చంద్రబాబును లోకేష్ను పొగుడుతున్నాడు. డొనాల్డ్ ట్రంప్ కంటే చంద్రబాబు ఎక్కువ, డొనాల్డ్ ట్రంప్ కంటే లోకేష్ ఎక్కువ అని. ఇంకా ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ తరపున ఎందుకు పోటీ చేసినాడు? అసలు ఇప్పుడు రాజకీయంగా కూడా తిట్టుకుంటారండి కాంగ్రెస్ బీజేపీ. ఇప్పుడు చంద్రబాబు నారా లోకేష్కి ఉట్టికే లేనమ్మ స్వర్గానికి ఎక్కుతా అన్నట్లుంది. ఇప్పుడు ఆంధ్రాలోనే వాళ్ళకు దిక్కు లేక పొత్తు పెట్టుకున్నారు, సొంతంగా పోటీ చేసే ఇది లేక. దిక్కు లేదని అనాలి. దిక్కుంటే ఎందుకు పెట్టుకుంటారండి? ఇప్పుడు దిక్కు లేదు కాబట్టే పొత్తు పెట్టుకున్నారు. నరేంద్ర మోడీ గారిని ఆకాశానికి ఎత్తుతున్నారు. నరేంద్ర మోడీ సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండ్. వీళ్ళు ఎవరు? చంద్రబాబు, లోకేష్. అది ఒప్పుకొని తీరాల్సిందే. ఎక్కడికి పోయినా నరేంద్ర మోడీని పొగడ్డం, నరేంద్ర మోడీ మన భారతదేశ ప్రధాని కావడం మన అదృష్టం అని విపరీతంగా పొగుడుతుంటారు. పొగండి, నాకేం అభ్యంతరం లేదు. ఇంకా ఉట్టికే లేనమ్మ స్వర్గానికి ఎక్కుతుందంట. డొనాల్డ్ ట్రంప్ పొజిషన్లో చంద్రబాబు లోకేష్ వస్తారంట. అసలు డొనాల్డ్ ట్రంప్ ఎవడు అన్నట్టు మాట్లాడుతున్నాడు. పోనీ మాట్లాడినోడు ఏ బీజేపీ వాడో ఏ తెలుగుదేశం వాడో అయితే మనం అర్థం చేసుకోవచ్చు, డైజెస్ట్ చేసుకోవచ్చు. మాట్లాడింది బండి రమేష్, కూకట్పల్లి కాంగ్రెస్ ఎమ్మెల్యే అభ్యర్థి అంట. ఒకసారి గూగుల్ చేసి కన్ఫర్మ్ చేసుకుందాం ఉండండి, అతనో కాదో. ఓ కరెక్టే, ఇతనండి బండి రమేష్. చూడండి, కాంగ్రెస్ అభ్యర్థి బండి రమేష్, టీం బండి రమేష్ కూకట్పల్లి, కూకట్పల్లి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశాడంట. చూద్దాం ఎన్ని ఓట్లు వచ్చాయో చూద్దాం ఉండండి. Very interesting, very very interesting. Okay, B R S అభ్యర్థి మాధవరం కృష్ణారావుకి లక్షా ముప్పై ఐదు వేల ఓట్లు వస్తే బండి రమేష్కి అరవై ఐదు వేల ఓట్లు వచ్చినాయంట. సో డెబ్బై వేల మెజార్టీతో ఓడిపోయాడు బండి రమేష్. సో ఈ లాజిక్కే నాకు అర్థం కావట్లేదండి. కాంగ్రెస్ బీజేపీ బద్ధశత్రువులు, బీజేపీతో అంటకాగుతున్నారు చంద్రబాబు నారా లోకేష్. కాంగ్రెస్ అభ్యర్థిపై నారా లోకేష్ను చంద్రబాబును పొగుడుతున్నాను అంటాడు. ఎందుకయ్యా అంటే మేమంతా ఒకే కులము, మాకు కులాభిమానం అంటారు. కులపిచ్చి ఉండొచ్చు కానీ ఇంకా మరీ ఇంత కులపిచ్చి అండి. అంటే ఇప్పుడు నువ్వు కాంగ్రెస్లో పోటీ చేసింది కాంగ్రెస్ ఐడియాలజీస్ నచ్చి, కాంగ్రెస్ ఎథిక్స్ అండ్ ప్రిన్సిపల్స్ నచ్చి, కాంగ్రెస్కున్న వారి సిద్ధాంతాలు నచ్చి కదా నువ్వు కాంగ్రెస్లో చేరింది. ఇప్పుడు కులం ఒకటే అయితే కాంగ్రెస్ అభ్యర్థి అయిన బండి రమేష్ పోయి చంద్రబాబును లోకేష్ను పొగడొచ్చా? వాళ్ళు మన ఆంధ్రప్రదేశ్లో మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల్లోనే వాళ్ళు గొప్పవాళ్ళు అవుతారంట, ప్రపంచాన్ని ఏలతారు అంట. వాళ్ళు కాకపోయినా ఇంకా వేరే కమ్మవారు కాదండి. సరే, కులాభిమానమా కులపిచ్చా అది పెద్ద టాపికే కాదు. ఎందుకంటే అది చాలా డెప్త్ ఉన్న టాపిక్, దాంట్లో నేను ఇరుక్కోదలుచుకోలేదు, నేను ఆ డెప్త్లోకి వెళ్ళదలుచుకోలేదు. ఎవడైనా మన తెలుగువాడు అమెరికా అధ్యక్షుడైనాడు అనుకోండి, నేను కూడా ఆనందపడతా మనవాడైనాడు అని. అంటే వీళ్ళు చెప్పేదాని ప్రకారమే మళ్ళీ చూడండి, తెలుగువాడు అందులోనూ వీళ్ళ ప్రకారం కమ్మవాడు ప్రపంచాన్ని ఏలతాడంట. కానీ విదేశాల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా మన రాష్ట్రం గురించి ప్రేమతో మాట్లాడితే మాత్రం అక్కడ దాక్కొని మాట్లాడతారు, అక్కడుండి మాట్లాడతారని వీళ్ళే మాట్లాడతారు. యా, వీళ్ళే అంటే ఇతనే కాదు, యాజ్ it ఈస్గా కాదు, ఇతను ప్రేమించే తెలుగుదేశానికి సంకనాకే ఎల్ముండల సాంబిగాడు ఇంకొకడు ఇంకొకడు మాట్లాడతారు. ఇది ఏ లాజిక్? ఇది ఏ విధంగా మనం జస్టిఫై చేసుకోవచ్చు? ఇది ఏ విధంగా మనం అర్థం చేసుకోవాలి? మీరే చెప్పండి.
దేవుడా, రాష్ట్రాన్ని రెండు విషయాల నుంచి కాపాడు స్వామి. కులపిచ్చి, రెండోది పార్టీ సిద్ధాంతాలని అన్నీ పక్కన పెట్టి కేవలం కులపిచ్చితో రాజకీయాలు చేసేవాళ్ళని. ఈ ఇద్దరి నుంచి రాష్ట్రాలను కాపాడు స్వామి. నేను నిన్ను కోరుకునేది అదే. ఉండొచ్చండి, కులపిచ్చి ఉండొచ్చు, మరి ఇంతనా? కాంగ్రెస్ అభ్యర్థి చంద్రబాబును లోకేష్ను పొగుడుతాడంట. అతను ఇంకా కాంగ్రెస్లో ఎట్లా కొనసాగుతున్నాడో నాకైతే అర్థం కాదు. ఓ my కులపేచ్, దేనికైనా మందు ఉంది కానీ ఈ కులపిచ్చికైతే మందు లేదండి. ఒరే దయచేసి మళ్ళీ ఇప్పుడు నా దగ్గరకు వచ్చి నీకు కులపిచ్చి ఉంది కాబట్టి నువ్వు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తున్నావు, లేకపోతే రాజశేఖర రెడ్డికి సపోర్ట్ చేస్తున్నావు అనకండి అయ్యా. మేము రెండు వేల నాలుగు వరకు అంటే తెలుగుదేశానికే సపోర్ట్ చేసినాం. మా సైడు తెలుగుదేశం అయినా వైసీపీ అయినా కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా రెడ్డి గారులే పోటీ చేస్తారు. ఎందుకంటే మా ఊర్లో రెడ్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి రెడ్డి గారులే పోటీ చేస్తారు. వాళ్ళు వాళ్ళే కొట్టుకొని చంపుకుంటారు, నరుక్కుంటారు. ఇంకా కులపిచ్చి ఆడుంది, మాకు అంటగట్టొద్దు. మా జిల్లా వరకు నేను చెప్తున్నా కదండి, వేరే జిల్లాల గురించి నాకు మాట్లాడేంత శక్తి, ఆ అనుభవం, ఆ ఇది లేదు. కానీ మా జిల్లా వరకు ఒకటైతే ఉందండి, కుల పిచ్చి ఆ మత పిచ్చి అయితే మాకు లేదు. ఎన్నో సంవత్సరాల నుంచి అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు సామరస్యంగా ఉంటారు. మా జిల్లాకు అది ఒక గొప్ప పేరు ఉంది. ఎక్కడో ఉన్న గజ్జి తీసి మాకు అంటించొద్దు. నా వరకు నేను చెప్పగలనండి, ఎవరైనా నాకు ఒకటే. ఎవరినైనా కానీ మనం మనిషిని మనిషిగా చూసి ఆ మనిషిలో గుణాలు నచ్చితే మనం ఫ్రెండ్షిప్ చేస్తాం, లేకపోతే వాళ్ళతో కలిసిమెలిసి తిరుగుతాం. అంతే తప్ప కుల పిచ్చితో కుల జాడ్యంతో నేను వేరే పార్టీలో ఉంటా, కానీ ఈ కులపోడు ఇప్పుడు అధికారంలో ఉన్నాడు కాబట్టి ఈ కులపోని నేను సపోర్ట్ చేస్తా, ఈడు దేశాధ్యక్షుడు కావాలా, ప్రపంచ అధ్యక్షుడు కావాలా, ఏలతాడు, పీకుతాడు, పెరకతాడు అని అవి రాజకీయాలు కాదు. ఇంకో దరిద్రాలు అవి, రాజకీయాలు కాదు. దేవుడా, తట్టుకోలేం. ఎట్లా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు భరిస్తున్నారో కానీ ఈ కులపిచ్చి ఉన్న వాళ్ళని వద్దులే, ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిది.